మెల్లిగా ఇక్కడ ఈ జున్సీవాలి పులియా అంటారు, అక్కడ దాకా వచ్చాము. అక్కడికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ తిరిగాము. అంటే హోటల్ నుంచి వచ్చేటువంటి తీద్దాం అని చెప్పి అనుకున్నాను, కానీ ఈ వీడియో తీయడానికి అవ్వలేదు. ఇక్కడ చూసారు, అది ఇలాగ కొన్ని చోట్ల మీరు ఇలా చూస్తే ఇక్కడ కార్ పార్కింగ్లో పెట్టి ఆ పక్కన చూడండి, అక్కడ అవన్నీ టెంట్లు అవి వేశారు. రోడ్డు నుంచి ఇలా మెల్లిగా లోపల దాకా వెళ్తే కానీ బళ్ళన్నీ కూడా నిలబడిపోయి ఉన్నాయి, పార్కింగ్ లేదనుకుంటాను ఇక్కడ ఎక్కడ. సో ఇలాగ ఏమైందంటే ఇక్కడికి ఇలా ముందుకు వెళ్తే ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి, ఇదే తోవ అన్నమాట. ఇలా మెల్లిగా నడిచి వెళ్తే ఇక్కడి నుంచి 200 మీటర్లు నడక కూడా దారి లేదు, అవతల బండి వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్. పోలీసులు ప్రతి చోట ఆపేస్తున్నారు. ఒక ముక్క నుంచి ఇంకో ముక్కకి వెళ్ళడానికి, అంటే ఒక కిలోమీటర్న్నర 2 కిలోమీటర్లకి వెళ్ళడానికి అక్కడికక్కడే నడుస్తుంటాయి ఆటోలు. ఈ 2 కిలోమీటర్ల వాడు ముందున్న 3వ కిలోమీటర్ దగ్గరికి వెళ్ళడు, అలా అన్నమాట. జనాలంతా స్నానం చేసి వస్తున్నారు ఇటు నుంచి చాలామంది. ఇప్పుడు మనం ఈ మొబైల్ ఎక్కడ పెట్టాలో, నేను స్నానం చేసి ఒక్కడే వస్తున్నాను కదా, ఇది డౌట్. ఇక్కడ ఈ రిక్షాలు మాత్రం మంచి భాగం కల్పిస్తున్నాయి మన వెళ్ళడానికి రావడానికి అన్నిటికీ కూడా. నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ ఈ వాతావరణంలో చూసారంటే మీరు ఈ క్లీన్లీనెస్. ఇక్కడ చూసారు రోడ్డు మీద ఎక్కడ మీకు చెత్త చెదారం ఏది లేకుండా చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు. వచ్చాము ఘాట్ దగ్గరికి, జున్సీవాలి పులియా. ఈ ఘాట్ దగ్గరికి వచ్చి చూస్తే కానీ చూసారు ఇదంతా ఇదే ఈ టెంట్లు. ఈ పక్కన చూసారా టెంట్లు పైకి చూస్తారు, పైకి చూస్తే మనకి టెంట్లు అవి కనిపిస్తాయి. చూసారా ఎంత శుభ్రంగా సాఫ్ సఫాయా బాగా నడుస్తుంది. ఇలా వస్తే ఇక్కడ నుంచి ఈ రోడ్లన్నీ మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కాలు అది జారిపోకుండా ఏది లేకుండా. కిందన ఇనప ప్లేట్లు వేశారు. ఉట్టికాలతో వస్తే నాకులాగే కొంచెం ఇబ్బంది అవుతుంది, చూసుకోండి తగలకుండా. ఈ టాయిలెట్లు అటు పెట్టారు చిన్నవి. ఇక్కడ చూస్తే ఇది అనమాట చిన్న చిన్న ఫ్లోటింగ్ బ్రిడ్జ్ చూస్తారా ఇది, దీన్ని ఫ్లోటింగ్ బ్రిడ్జెస్ అంటారు. సో అవసరం అవుతున్నప్పుడు వాడతారు టెంపరీగా, ఇది అయిపోయిన తర్వాత తీసేస్తారు దీన్ని.
మహాత్యాగి క్యాంప్, మహాకుంభమేళ. ఇలా వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఈ సాధువులు వాళ్ళు ఎవరెవరు ఉన్నది అది గోరక్షశాల హరిద్వార్ వాళ్ళది. ఇలా వీళ్ళందరూ కూడా ఏంటంటే మొదటగానే వచ్చి ఇక్కడ అన్నీ వేసుకుని ఇక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క సాయంత్రం అయ్యేసరికి సత్కథా కాలక్షేపం ఏదో ఒకటి మంచి విషయాలన్నింటినీ కూడా అందరికీ చెప్తుంటారు. ఇక్కడ కొన్ని చోట్ల మిలిటరీ, కొంతమంది పోలీసులు అందరూ కూడా చాలా మంచి ఇది చేస్తున్నారు. చాలా చోట్ల బిఎస్ఎఫ్, మిలిటరీ లాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మంచి సేవ చేస్తున్నారు, అందరికీ సహాయం చేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇవన్నీ రుద్రాక్షలు పచ్చివి అన్నమాట. కాయల్లో ఉండే వాటిని అన్నింటినీ కూడా తీసి పెట్టి చూడండి నీట్గా ఎలా చేశారు. శ్రీ సత్వా బాబా సేవా శిబిర్. ఇలాగా ఇక్కడ శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇవన్నీ చెప్పాం కదా, ఇక్కడ చూస్తే ఇక్కడ ఇది చూసారా, హరివాల్ భారతీ శ్రీ పంచతేరా భాయి త్యాగి రాజీ జుడే కుల్వరెక్స్. అంటే అందరూ కలిసి ఇంకెప్పటికి కూడా ఉన్నట్టు వాళ్ళు 13 మంది అన్నదమ్ములు. ఇలా ఎక్కడ పడితే అక్కడ ఇలాగ క్యాన్లు అమ్ముతున్నారు, అంటే నీళ్ళు పట్టుకెళ్ళడానికి అని చెప్పి. ఇక్కడ చూడండి, చాలామంది ఇలాగ టెంట్లు అవి వేసుకుని ఇది చేసుకొచ్చుకున్నారు. అహల్యాబాయి హోల్కర్ రాజ్మాత ఆవిడది కూడా ఒకటి ఉంది అక్కడ. ఈ టెంట్లు అన్నీ కూడా ఏంటంటే ఇక్కడ లోకల్లో వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు టెంట్ వేసుకుని ఇక్కడ ఉండిపోతుంటారు. అలాగే ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న దుకాణాలు పెట్టుకున్న వాళ్ళు, ఈ సాధువులు, సన్యాసులు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇది చేసుకొచ్చి ఉంటారు. అక్కడ ముందులో తీద్దామని అనుకున్నాను కానీ వాళ్ళందరూ పడుకుని ఉన్నారు, తీయడం బాగుండదని వదిలేశాను. సాధువులు అలాగే రాత్రి తెల్లవారులు కూడా వాళ్ళు ఇక్కడే పడుకుంటారు. ఇలా ఎక్కడికక్కడ టాయిలెట్స్ ఒకటి కట్టారు బాగాను, ట్యాప్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళది పుస్తకాలయం కూడా ఇక్కడ ఒకటి ఉంది. ఇందులో చాలా సామాన్లు అమ్ముతున్నారు. ఇవన్నీ ఈ దండలు, తర్వాత ఇంకా ఇక్కడ చిన్న చిన్న ఇవి విగ్రహాలు, అలాగే దీపాలు, ఇవి చాలా అమ్ముతున్నారు వీళ్ళు. రుద్రాక్షకాయలు చూడండి, ఇలా పచ్చి ఉంటుంది, తీసి వాళ్ళు తీసి శుభ్రంగా సాఫ్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ మన టూ వీలర్ తెచ్చుకుంటే హాయిగా ఎలాగా ఘాట్ వరకు కూడా వెళ్ళిపోవచ్చు స్నానం చేయడానికి. చాలామంది హాయిగా ఎలాగ తెచ్చేసుకుని బండి మీద వచ్చేస్తున్నారు ఇక్కడికి. ఎందుకంటే మిగిలిన వాటిని పోలీసులు ఆపుతున్నారు కానీ ఈ టూ వీలర్స్ని ఆపట్లేదు. ఇంకా మనం స్నానం చేయడానికి సంగమం దగ్గరికి వచ్చాము. ఇలా చూస్తే ఒక్కొక్కరిని అర్థం అవుతుంది ఇక్కడ మనకి.
ఇప్పుడు మనం వెళ్తున్నది ఇదంతా కూడా ఏంటంటే టెంపరరీ ఫ్లోటింగ్ బ్రిడ్జెస్. ఈ బ్రిడ్జ్ నుంచి వన్ వే, ఓ పక్క నుంచి వెళ్ళడం, అలా చూసారా, అటు పక్క నుంచి వాళ్ళందరూ రావడం ఇలా ఉంది. ఇక్కడ కూడా స్నానాలు అవి చెయ్యొచ్చు, కానీ ఏంటంటే వెళ్ళి రావడానికి కొంచెం ఇబ్బంది ఉన్నట్టుంది ఇక్కడ. మరి ఇక్కడ ఈ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఇలా ఘాట్లో ఏం చేస్తున్నారంటే ప్రతి చోట వాళ్ళు ఇది పెట్టుకుని ఎవరు దెబ్బ తినకుండా పడిపోకుండా ఏదైనా ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ కూడా ఏంటంటే రక్షిస్తున్నారు ఇక్కడ. దానికోసం అని చెప్పేసి చూసారు ఇది ఎన్డీఆర్ఎఫ్ ఎలా పెట్టారు. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్లు మాత్రం దాదాపు 15-20 కట్టారు ఇక్కడ వరుస. చూసారు అది అంతలాగా. సో నేను ఇక్కడే చేసేద్దాం ఈవేళ కుంభస్నానం అని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. అలా ముందుకెళ్తే కానీ ఉన్నాయి, కానీ ఇంకా అక్కడ చాలా ఎక్కువ ఉన్నారు జనాలు. అందుకోసం అని చెప్పేసి స్లోగా ఇంక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఇక్కడే స్నానం చేస్తాను. ఇక్కడ ఇలాగ అందరూ కూడా సాంస్కృతిక దివ్య ప్రవచనం ఏవం సాంస్కృతిక కార్యక్రమం వీళ్ళందరూ ఇది చేసి పెడతారు. ఇలా ఒక్కొక్క శిబిరంలోకి వెళ్ళి చూస్తే కనుక కనీసం మనకి ఈ సంవత్సరం కూడా సరిపోదు, అన్ని శిబిరాలు ఉన్నాయి. దివ్యజ్యోతి జాగృతి సంస్థానం వాళ్ళవి ఇవన్నీ ఈ శిబిరాలు. ఇంక ఇదే మనం స్నానం చేయడానికి వెళ్ళేది. ఇదంతా మట్టి అది ఉంది కనుక ఏంటంటే చెప్పులు లేకుండా వస్తేనే హాయిగా ఉంది సుఖంగా చేసి చూడండి. ఇక్కడ ఒంటి మీద సరదాగా పిల్లల్ని కూడా ఎక్కించి తిప్పుతున్నారు చూడండి. కొంతమంది అయితే ఇక్కడ దాకా కార్లు తెచ్చుకున్నారు, కానీ టూ వీలర్ ఉంటే మాత్రం హాయిగా ఇక్కడ దాకా ఇలా వచ్చేయచ్చు. అందరూ ఇక్కడ పెట్టుకుని మరి స్నానం చేస్తున్నారు. చూడండి ఎన్ని టూ వీలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరైనా దూరం నుంచి వస్తే కానీ రైల్లో బండి వేసుకుని తెచ్చేసుకోండి, హాయిగా ఉంటుంది, ఇబ్బంది లేదు. కానీ మనకి ఎలాగా గూగుల్ ఇది ఉంది కనుక ఇక గూగుల్ మీద గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వచ్చి చూడడం, స్నానం చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఇలా గడ్డి అది పరిచారు, అంటే కాలేజీ జారిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని. ముందు చూసారా ఇవన్నీ మట్టి పడిపోకుండా సంచులతోటి వేశారు, జాగ్రత్త కట్టలా కట్టారు అన్నమాట. వీళ్ళందరూ సాఫ్ సఫాయా బ్రహ్మాండంగా చేస్తున్నారు ఇక్కడ. చూసారా పాపం ఇక్కడ అందరూ ఇలా స్నానాలు చేస్తున్నారు. చూడండి పిల్లలందరూ ఆటలాడుతున్నారు. వీళ్ళందరూ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు అనమాట. ఎక్కడైనా ఏదైనా ఇదైతే కానీ ఈవెన్ వాళ్ళు కొన్ని దాన్ని ఏమంటారంటే ఈ అయస్కాంతాలు లాంటివి కూడా పెట్టుకుని ఉంచారు, ఎందుకంటే ఇనప ముక్కలు లాంటివి ఏమైనా ఉంటే కానీ తీసేయడానికి. కానీ వీళ్ళందరూ కూడా ఫుల్గా సేఫ్టీ కోసం అని చెప్పేసి అని నిలబడ్డారు, గవర్నమెంట్ పెట్టిన వాళ్ళు అనమాట.
నా స్నానం అయిపోయింది. ఇప్పుడు హాయిగా స్నానం చేసి ఇలాగా బయట తిరుగుతున్నాను. మధ్యాహ్నం నుంచి అఖాడాల దగ్గరికి వెళ్తాను. ఈ వీడియో, ఈ స్నాన వీడియో అంతటి ముగించి మీ అందరికీ ఇది పోస్ట్ చేస్తాను. తర్వాత అఖాడాల దగ్గరికి వెళ్ళి వీలైనంత వరకు స్వామీజీలు, ఈ సాధువులు వాళ్ళది ఎవరిదైనా ఇంటర్వ్యూలు దొరికితే వాళ్ళది కూడా తీసుకుని వచ్చి పోస్ట్ చేస్తాను మధ్యాహ్నం నుంచి. అంతవరకు బాయ్ బాయ్. నాకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. ఇప్పుడు నేను చేసింది మీకు చెప్పాను కదా, ఈ జున్సీ పులియా అని. రేపు మళ్ళీ అలాగే వేరే చోటకి సంగం దగ్గరికి వెళ్తాను. సంగం దగ్గరికి వెళ్ళి సంగం దగ్గర స్నానం చేసి పిండ ప్రదానం చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.